ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేరులో మొదటి ఎంతో ప్రారంభమైతే మధు, మధుసూదన్, మాధవి, ఇలా మీ పేరు ఉంటే మహేష్, ఇలా మీ పేరుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఈ నెలలో సెప్టెంబర్ నెలలో అనేక పర్వదినాలు, ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన devaprasna కార్యాలయం జరుగుతాయి. అలాగే నవగ్రహ నక్షత్ర పరిహారాల్లో భాగంగా ఈ సెప్టెంబర్ నెలలో మొదటి భాగంలో జరిగే పరిహారం రెండవ తారీఖున సోమవారం అమావాస్య నాడు జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో అందజేయడం జరుగుతుంది, గమనించండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకొకటి చేద్దాం. ఎంపరర్, ఇంకొకటి తీసుకుందాం. టూ ఆఫ్ సోర్డ్స్, మార్పు కోసం ఆరాటం, మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మార్పులు వస్తూ ఉంటాయి. కొత్త జీవితంలో ప్రయత్నం, కొత్త రకాల మార్పుల కోసం వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం, జీవన గమనాన్ని జీవనశైలిని మార్చుకునే ప్రయత్నం. అయితే ఈ సందర్భంలో చాలా రకరకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఒత్తిడి తట్టుకోలేకపోవడము, అలాగే మీరు పొజిషన్ పడిపోకుండా కాపాడుకుంటూ ఉండడము, ఉన్నదాన్ని ఎంజాయ్ చేయాలి, పొజిషన్ పడిపోకుండా కాపాడుకుంటూ ఉండాలి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం కదా, అలా మనుగడ కోసం పోరాటం చేస్తూ ఉండాలి. పదో తారీఖు దాకా మీకు ఈ రకమైన ఒత్తిడి ఉంటాయి. ముఖ్యంగా రెండు మూడు నాలుగు తారీఖులు, తొమ్మిది పది తారీఖులు ఈ ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. మీరు ఏం చేసినా ఎంత చెప్పినా కానీ అర్థం చేసుకునే ఎదుటి వాళ్ళు ఇంకా ఒత్తిడి ఇంకా ఒత్తిడి ఇంకా ఒత్తిడి పెడుతూ ఉంటారు. ఆ ఒత్తిడి తట్టుకోవాలి. తట్టుకుని పది తారీఖు తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా బాగుంటుంది మీకు అంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of cups, present seven of wands, future page of pentacles. మీ పాస్ట్లో చెప్పుకోదగిన ఇబ్బందులు ఏం పర్వాలేదు. ప్రజెంట్లో కొన్ని ఊహించిన చిక్కులు, ఊహించిన చికాకులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా అకస్మాత్తుగా వచ్చే ప్రశ్నలు సమాధానం, మీ సందేహాలు సమాధానం చెప్పలేక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, ఫైనాన్షియల్గా నిలదొక్కుంటారు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా నైట్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకేం ఇబ్బందులు ఏమి ఉండవు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. సామాజికంగా వచ్చే ప్రయత్నాలు, చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, అంటే మీరు ఏదైనా ప్రయత్నం చేస్తుంటే బయట వాళ్ళ నుంచి వచ్చే సహాయ సహకారాలు, బయట వాళ్ళ ద్వారా పొందే సహాయాలు ఇవన్నీ కూడా చివరి దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు ఆగిపోయింది మీకు అర్థం కాదు. అవతల వాళ్ళు మీరు ఏదైనా సలహా అడిగితే మేము తా మేము సహాయం అడిగితే చేస్తున్నామండి అంటే వాళ్ళు ఏం చేయరు, మిమ్మల్ని పట్టించుకోరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు అని మీరు కూర్చుంటారు, మీ పని పెండింగ్ పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా అలర్ట్గా ఉండి అసలు వాస్తవంలో జరుగుతుందా లేదా ఇవన్నీ చెక్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. డిపెండ్ అయ్యే పని చేయకండి వేరే వాళ్ళ మీద. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగ స్థిరమైన వృద్ధి ఉంటుంది, ఉద్యోగంలో అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు, ప్రయత్నం చేయండి. ఉద్యోగం ఇంటర్వ్యూస్ అవి ఎక్కువ అయ్యి ఎక్కువ ఇంటర్వ్యూస్ ట్రై చేసి ఫెయిల్ అవుతూ ఉంటే మీ సీవీ కానీ మీ వే ఆఫ్ ప్రిపరేషన్ మెథడ్ కానీ ఒకసారి చూసుకోండి. జాగ్రత్త కొంచెం మార్చుకుంటే, కొంచెం చిన్న మార్పులు చేస్తే మీకు వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంటుంది. ఇంటీరియర్ డిజైనింగు, ఈ బట్టలు మగ్గం వర్క్ చేసే వాళ్ళకి, బ్యూటీ పార్లర్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చేతి వృత్తుల వాళ్ళందరికీ బాగుంటుందని చెప్పి చెప్పాలి. బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళు కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఊహించిన ఖర్చులు ఉంటాయి. పట్టుదలకి పంతానికి పోయి డబ్బులు ఖర్చు పెడుతూ ఉండ పరిస్థితి ఏర్పడుతుంది. అవసరం లేకపోయినా కానీ ఏదో పట్టుదల పోయి డబ్బులు ఖర్చు పెట్టేసే అవకాశం ఉంటుంది. అందరూ పట్టుదలలు పోకుండా పంతాలు పోకుండా జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏం లేదు. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేంజ్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. చాలా కాలం పెండింగ్ ఉన్న గెట్ టుగెదర్లు జరుగుతాయి, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, పార్టీగా ఎంజాయ్ అటెండ్ అవుతారు, జాయ్ఫుల్గా ఉంటుంది. పుట్టినరోజులు ఇలాంటివైనా అకేషన్స్ అవన్నీ కూడా జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. మీరు కోరుకునే జీవితం పొందుతారు, బాగుంటుంది. ఆ మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? సి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టవర్. టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. Nine of pentacles. వైవాహిక జీవితం కూడా ఇంకా కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. Six of cups. మగవారికి సంబంధించి పెద్ద మార్పులు ఏమి ఉండవు, మీ పని మీరు చేసుకోవాలంతే.
మొదటి వారం అంతా కూడా ఫైనాన్షియల్గా టైట్నెస్ ఉంటుంది. రెండో వారం నుంచి ఫైనాన్షియల్గా ఫ్రీ అవుతారు. ఆ టైట్నెస్ ఉన్న విషయం కూడా మీకు అర్థం కాదు, అడ్జస్ట్ అవ్వట్లేదు, రొటేషన్ అవ్వట్లేదు అనుకుంటారు తప్ప పెద్దగా ఆలోచించడం. రెండో వారం నుంచి ఫ్రీ అవుతుంది. ఆడవారికి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, చక్కగా ఉంటుంది, మంచి గౌరవ మర్యాదలు పొందుతారు, ప్రశాంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలతలు తలెత్తే అవకాశం ఉంది. చెప్పుడు మాటలు వినడం మూలంగా, రహస్యాలు దాచుకోవడం మూలంగా, మగవాళ్ళు తెలియకుండా ఆడవాళ్ళు, ఆడవాళ్ళు తెలియకుండా మగవాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఆ డబ్బు ఎందుకు ఖర్చు పెట్టారో అకౌంట్ మీరు సరిగ్గా చెప్పలేక, సమాధానం చెప్పలేక ఇబ్బందులు పడటము, మూడో మనిషి ప్రస్తావన, మూడో మనిషి గురించి దెబ్బలాడుకోవడం లాంటి అవకాశాలు కొన్ని ఉంటున్నాయి. కొంచెం అనవసర విషయాలు ఎవరికి తల తగాదాలు పెట్టుకోవద్దు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ పాడవకుండా చూసుకోండి ఎవరి కోసం కూడా. మీకోసం మీరు బాగుండాలి, హ్యాపీగా ఉండాలి అలాగనుకోవాలి తప్ప ఎవరి కోసం మన అనవసరం గొడవ పెట్టి ఇంట్లో వాతావరణం పాడు చేసుకోకూడదు అనేటువంటి ఆలోచనలు ఉంటే ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మీకు మూడు నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో అనవసరం డిస్కషన్ల మూలంగా గొడవ పెట్టుకునే అవకాశం ఉంటుంది. గొడవ పడకుండా మౌనంగా ఉండండి. ఆ సమయంలో జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా ఇబ్బంది లేదు, బాగుంటుంది. సంతానానికి చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏది ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంది. ఆడపిల్లలు ఎవరికైనా సడన్గా మ్యారేజ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మంచి ఉద్యోగం కానీ ముఖ్యంగా మ్యారేజ్ సెటిల్ అయ్యే అవకాశం కనబడుతుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? Five of swords. రెండో వారం ఎలా ఉంటుంది? హీరోఫెంట్. మూడో వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? లవర్స్. మొదటి రెండు వారాలు చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం సాగుతుంది. పర్సనల్ లైఫ్లో బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. గౌరవం పొందుతారు, కార్యసిద్ధి ఉంటుంది, పర్వాలేదు. చేంజెస్ కోసం చేసే ప్రయత్నాల్లో ఫలితం వస్తుంది, ఆలోచనలో మెచ్యూరిటీ వస్తుంది, గౌరవం పొందుతారు మీరు, బాగుంటుంది. మూడో వారంలో కొంత నిర్లక్ష్యంగా ఉంటారు, దానివల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ మూడు నాలుగు వారాల్లో వైవాహిక జీవితంలో ఉన్న వాళ్ళు కొంత సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మిగిలిన వాళ్ళకి ఇబ్బందులు ఏమీ లేవు. ఫ్యామిలీ లైఫ్లో భార్యాభర్తలు ఎవరికైనా ఉంటే వాళ్ళకి కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. వేరే ఎవరి కోసం మీరు దెబ్బలాడుకుంటారు, మీ ఇద్దరి కోసం కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అనవసరం ఘర్షణ పడకుండా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? డెవిల్ డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభ కవచం చదువుకోండి, ఇల్లంతా దిష్టి తీసుకోండి. దిష్టి తీసి గుమ్మడికాయ కన్నం పెట్టి దాంట్లో కొంచెం బూడిద గుమ్మడికాయ కన్నం పెట్టి దాంట్లో కుంక నీళ్ళు పోసి పైన మూత పెట్టేసి మళ్ళీ అది కట్ చేసిన ముక్కనే కర్పూరం వెలిగించి ఇల్లంతా దిష్టి తీసి బయట రోడ్డు పక్కన పడండి. రోడ్డు మధ్యలో పక్కన కొట్టకూడదు, అలాగా ఎవరు తొక్కేలా చేయకూడదు. ఓ పక్కన కవర్లో పెట్టి రోడ్డు పక్కన బాగా పెట్టేయండి, అది చెత్తలో వెళ్ళిపోతుంది. అది అంతే తప్ప రోడ్డు మధ్యలో పక్కన కొట్టద్దు. దిష్టి తీసుకుంటే బాగుంటుంది మీకు. కొంచెం సహనంతో ఉండండి, అనవసరం గొడవలు పడద్దు ఎవరితోటి. మీకోసం మీ జీవించాలంటే పక్క వాళ్ళు చెప్పుడు మాటలు విని ఇంట్లో పర్సనల్ లైఫ్ పాడు చేసుకోవద్దు. ముఖ్యంగా అదే ముఖ్యమైన సూచన. శుభం భూయాత్.